మొన్న జరిగిన ఒలింపిక్స్ పోటీలకి అత్తమ్మాస్ కిచెన్ ప్రొడక్ట్స్ తీసుకెళ్లారు. అసలు ఏంటి అత్తమ్మాస్ కిచెన్ స్పెషాలిటీ అనే విషయం గురించి మనం తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
అసలు ఏంటి అత్తమ్మాస్ కిచెన్ స్పెషాలిటీ విజ్ఞాన్ గారు? ఎందుకు దీన్ని ఒలింపిక్స్ దాకా తీసుకెళ్లాల్సి వచ్చింది?
ఇప్పుడు మామూలుగా Banjara Hills, Jubilee Hills area మనం తిరుగుతూ ఉంటే మంచి రిచ్గా ఉన్న బంగ్లాలు ఉంటాయి కదా. వాళ్ళ వైఫ్స్ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకుంటారు సరదాగా. బొటిక్ కానీ, లేకపోతే హెయిర్ అండ్ బ్యూటీ సెలూన్స్ కానీ, లేకపోతే బ్రైడల్ స్టూడియోస్ కానీ, మేకప్ స్టూడియోస్ కానీ, మోస్ట్లీ బొటిక్స్, లేకపోతే ఇంకేమైనా అలాంటి ఇంటీరియర్ డెకర్స్ ఇలాంటివి ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఎవడు కొండు, అస్సలు అమ్ముడు పోవు. నువ్వు ఇప్పుడు బంజారా హిల్స్ వైపు వెళ్ళు, ఒక రిచ్ లెహంగా ఉంటుంది ఇలా అద్దంలో, దాని చుట్టూ కూడా మంచి I mean high level presentation ఉంటుంది. ఆ బంగ్లా కూడా చాలా రిచ్గా ఉంటుంది. దాని రెంటే ఒక 2 లక్షలు ఉంటుంది. వాళ్ళ ఓన్ అనుకో, కొంతమంది ఓన్, కొంతమంది రెంటల్స్. మెయిన్ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, పెద్దగా ఏదో ABCD boutique అని ఉంటుంది. రిచ్ రిచ్ డ్రెస్సులు ఉంటాయి. నువ్వు మళ్ళీ సంవత్సరం తర్వాత చూసినా ఆ డ్రెస్సులు అలాగే ఉంటాయి, కానీ ఎవడు కొండు. కాకపోతే ఏంటంటే సోషల్ స్టేటస్ అది. ప్రజెంట్ ఎవరు అంటే పలానా అమ్మాయి అండి ఫ్రమ్ ఆ boutique, oh yeah yeah main road మీద ఉంది, వీల్దే వీల్దే, యా నైస్ నైస్. ఎవడు కొండు, జస్ట్ చెప్పుకోవడానికి. వీళ్ళు అలా రెంట్లు కడతా ఉంటారు, దాంట్లో ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు, రోజుకో డ్రెస్ మారుస్తూ ఉంటారు. ఎప్పుడో పుణ్యకాలానికి కానీ ఒక బట్ట అమ్ముడుపోద్ది దాంట్లో. రెగ్యులర్గా అమ్ముడుపోయే ఉంటాయి మాన్యవర్, లేకపోతే వీళ్ళవి జహాపన ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, దాంట్లో అమ్ముడుపోతాయి. ఇంకొన్ని బొటిక్స్ ఉంటాయి అమ్ముడుపోతాయి, పోయేవి కొన్ని ఉంటాయి. ఇట్లాంటివి పర్సనల్ వాళ్ళ పేర్లు పెట్టుకొని పెట్టుకుంటారు, బై నేను అని ఒక పేరు ఇచ్చుకుంటారు. మోస్ట్లీ అమ్ముడు పోవాలి, కానీ బ్రాంచ్ల మీద బ్రాంచ్లు తెరిచి చాలా పెద్ద రిచ్గా పెట్టేసి వాళ్ళకంటూ ఒక సోషల్ స్టేటస్, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది నాది అని చెప్పుకోవాలి. రోడ్డు మీద 10 మంది వెళ్ళేటప్పుడు ఏ పలానా వాళ్ళు భలే పెట్టారే అనుకుంటారు, అంతే. భలే పెట్టారే అనుకోవడానికి తప్ప అది ఎవడు కొండు. రీజన్ మార్కెట్లో దానికి ప్రత్యామ్నాయాలు బోల్డ్ ఉంటాయి. ఇట్లాంటి ప్రోడక్ట్స్ హైదరాబాద్లో చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకపోతే ఇప్పుడు చిరంజీవి గారు, ఆయన ఒక పెద్ద కొండ, మహాసముద్రం అంత పెద్ద ఆయన. కొడుకు మంచి వ్యాపారస్తుడు, ఫ్లైట్ బిజినెస్లు చేసేంత, ట్రూ జెట్ అంటే ఎయిర్లైన్స్ బిజినెస్ చేసేంత గొప్ప. కోడలు ఒక పెద్ద అపోలో సంస్థానానికి మహారాణి. ఇంతమంది ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీలలో. తమ్ముడా పోనీ ఇప్పుడు అక్కడ ఏదో డిప్యూటీ సీఎం అంట. ఇట్లాంటివి ఉన్నప్పుడు చిరంజీవి భార్య తను కూడా ఏదో నాకంటూ ప్రత్యేకత ఉండాలి కదా అనుకుని ఏం చేసింది, సింపుల్గా తనకు తోచినంత హోమ్ మేడ్ ఫుడ్స్ అని ఒక ప్రోడక్ట్ పెట్టింది. దానికి మూల కారణం అంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, మన వాళ్ళు చాలామంది విదేశాల్లోనూ ట్రావెలింగ్ చేస్తూ ఎక్కడెక్కడో ఉంటారు, ఇంటి భోజనం మర్చిపోతారు, అవి ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తింటారు. వాళ్ళకి కూడా ఇంటి భోజనం చేరువ చేయాలనేదే మా తాపత్రయం, హోమ్ మేడ్ అని చెప్పేసి ఈ 4 పొట్లాలు. 4 పొట్లాలలో ఏముంటుంది, ఓ దాంట్లో రసం, ఇంకోటి పొంగల్, ఒకటి ఉప్మా, ఇంకొకటి ఏంటి పులిహోర పేస్ట్. ఎట్లా తినాలి అనుకుంటే వేడి వేడి అన్నంలో ఈ పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసి కలిపేస్తే పులిహోర రెడీ. అండ్ నెక్స్ట్ మనం ఫ్లైట్లో వెళ్తే ఉప్మా ఇస్తారు కదా, 7 minutes upma. ఈ ఉప్మా నీళ్ళలో పెట్టి వేడి వేడి నీళ్ళు పోసి మూత పెడితే 5 నిమిషాల్లో ఉప్మా రెడీ. ఈ పొంగల్ కూడా అంతే, రసంలో వేడి వేడి నీళ్లు పోసి కాసేపు ఇలా గిలక్ కొడితే రసం రెడీ. మీరు అది తింటే ఇంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇంటి భోజనాన్ని ఎక్కడున్నా మర్చిపోరు. చాలా హ్యాపీగా మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ పొట్లాలు కూడా పట్టుకెళ్తే మీకు చాలా అనుకూలంగా అనువుగా ఉంటుంది. మనం హోటల్ రూమ్స్ తీసుకుంటాము, జగ్ ఎట్లా మనకు వాటర్ జగ్ ఇస్తారు, హీట్ పాట్ని అలా వాటర్ పోసి ఒక బౌల్ ఆర్డర్ తెచ్చుకుంటే హౌస్ కీపింగ్ కూడా తెచ్చిస్తాడు. ఇవి వేసి కలుపుకొని తినేయడమే మీరు. అలా ఇది ప్రోడక్ట్ యొక్క దీని తీరుతెన్నులు. ఇకపోతే నెక్స్ట్ వీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి ఇప్పుడు రిచ్గా పెట్టింది. ఇప్పుడు ఎట్లా యూట్యూబర్స్ ఉంటారు, వంటల వీడియోలు చేసేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, వంటల వీడియోలు చేసి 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 వాళ్ళ పేరు మీద ప్రోడక్ట్స్ రిలీజ్ చేసుకుంటారు, నా పచ్చడి కేజీ ఇంత అని చెప్పేసి. కొంతమంది స్వగృహ ఫుడ్స్ వాళ్ళు ఉంటారు, ఇండ్లలో చేసి అక్కడక్కడ చిన్న చిన్న డబ్బాలు పెట్టి. చిరంజీవి గారి భార్య కదా, నువ్వు చిన్న చిన్న డబ్బాలు తెరవలేవు, నామూషి నీకు రిచ్గా తెరవాలి. అప్పుడు ఇంక పెద్ద బంగ్లా తీసి దాంట్లో ఒక మంచి టిపా వేసి లైట్స్లో ఇలా తిరుగుతూ ఉంటుంది. ఏం తిరుగుతుంది, నీ ఉప్మా పొట్లం తిరుగుతూ ఉంటుంది, ఏదో జ్యువెలరీ తిరిగినట్టు. అంత రిచ్గానే పెట్టాలి మరి, ఎందుకంటే అది లేకపోతే పెట్టకూడదు. ఆ రేంజ్ సోషల్ స్టేటస్. నెక్స్ట్ దాంట్లో అంత రిచ్గా పెడితే నీకు రెంట్ 3 లక్షలు 4 లక్షలు ఉంటుంది, వెళ్ళదు. నువ్వు ఎన్ని ప్రోడక్ట్స్ అమ్మిడిపోయినా వీళ్ళు, కానీ నువ్వు ప్రోడక్ట్స్ అమ్మవు. జస్ట్ అయ్యి సంవత్సరానికి ఒకసారి ఇంత తయారవుతాయి, వాళ్ళకి వీళ్ళకు ఓ పొట్లం చెరో పొట్లం ఇచ్చుకుంటావు, అలా షోకేజ్లో తిరుగుతూ ఉంటాయి అంతే. కాకపోతే దీనివల్ల నీకు ఒరిగింది ఏంటంటే, ఎక్కడికన్నా వెళ్తే అత్తమ్మాస్ కిచెన్ పెట్టామండి రీసెంట్లీ, ఓ యా నైస్, చాలా బాగుంది, భలే ఉంది అంటే వ్యాపారం చేయాలని వ్యాపారం చేయడం కాదు, సోషల్ స్టేటస్ కోసం వ్యాపారం చేయడం, ఓన్లీ ఫర్ సోషల్ స్టేటస్ కోసం డబ్బులు తగిలేయడం, దీన్నే అంటారు మామూలుగా. వీళ్ళు దానివల్ల వీళ్ళకి వచ్చే లాభమే ఉండదు బేసికల్లీ. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ప్రోడక్ట్ తయారీ విధానం చెప్పుకుందాం. ఇంట్లో హోమ్ మేడ్ అంటారు కదా చాలామంది, హోమ్ మేడ్కి కమర్షియల్ మేడ్కి నేను తేడా చెప్తా. నేనే ఒక పచ్చడి పెట్టుకున్నాను అనుకున్నా, ఓకే ఓ 10 కాయలు 2 కిలోల పచ్చడి వస్తుంది. నేనేం 2 కిలోలు 3-4 కిలోలు మా అయితే ఓ 5 కాయలు అనుకో, ఓ 2 కిలోల పచ్చడి వస్తుంది.
నూనె కొంచెం మంచిది కొంట, గానుగ నూనె కొంట, నువ్వుల నూనె కొంట, అది కూడా మంచి క్వాలిటీ. ఏం అడుగుతా, ఇంట్లో కండి కొంచెం మంచి క్వాలిటీ, రేట్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం మంచి క్వాలిటీ, కొంచెం మంచి క్వాలిటీ. కారం కొంచెం మంచి క్వాలిటీ, ఇంట్లో కండి కొంచెం మంచి క్వాలిటీ, ఇలా అడుగుతాం మార్కెట్లో. వీళ్ళు ఏం చేస్తారు కమర్షియల్ వాళ్ళు, అమ్మడానికండి కొంచెం ఇంకా తక్కువలో ఏముందో చూపించండి, ఇంకా తక్కువలో ఏముందో అమ్మడానికేనండి, అమ్మడానికేనండి. మరి ఇక్కడ ఎక్కడ ఉంది నీ హోమ్ మేడ్? లేదుగా. వీళ్ళ అదే కమర్షియల్. నెక్స్ట్ ఇప్పుడు నువ్వు తయారు చేసిన 4, ఇప్పుడు హోమ్ మేడ్ అంటే ప్రిజర్వేటివ్స్ ఉండవు. మనం ఇవాళ వండుకున్న చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి 2-3 రోజులైనా తింటాం, 4-5 రోజులైతే పడేస్తాం ఇంట్లో పెట్టుకుని.
అవును.
వితౌట్ నువ్వు దాంట్లో ప్రిజర్వేటివ్ వేసి 15 రోజులు పెట్టావుగా ఫ్రిడ్జ్లో. No, nobody do that. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, నువ్వు ప్రిజర్వేటివ్ పెడతావు కాబట్టి అది కొంచెం ఎక్కువ కాలం, best before 24 months, best before 12 months ఉంటుంది. You are adding some preservative. నువ్వు when you are adding some preservative that is not home made. Home made అనే పదాన్ని తీసేయి ప్రజెంట్. ఇప్పుడు పోతే నువ్వు సోషల్ స్టేటస్ కోసం పెట్టుకున్న నీ సోషల్ బిజినెస్ ఎలా ఉంది అంటే, మహా అయితే ఒక 1000, 2000, 5000 పొట్లాలు తయారు చేస్తాం. దీన్ని వెబ్సైట్ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నువ్వు మార్కెట్లోకి రావాలి, రావు నువ్వు మార్కెట్లోకి. ఎందుకు అంటే సూపర్ మార్కెట్లో నీ ప్రోడక్ట్ వాల్యూ తూగదు. Because MTR, Bambino, ఇంకా మన ఈ డాబర్ కానీ వేరే వేరే కంపెనీలు, ఐటీసీ, వీళ్ళవన్నీ 52, 113, 200 ఇలా ఇలా ఉంటే నీది ఏకంగా 1200 ఉంటుంది కాంబో.
అమ్మో, 1200.
1200, 4 కాంబో 1200. ఇంకా దానికి ఇంకా అడిషనల్ నీకు సరఫరా చేయాలంటే అడిషనల్ ఇంకొంచెం ఇచ్చుకోవాలి. సో ఈ 1200 అనమాట, ఈ 4 పొట్లాలే. ఒక మళ్ళీ ఒక పెద్ద 10 కిలోల బస్తాలేమి ఇవ్వరు, చిన్న చిన్న పొట్లాలు, గ్రాముల్లో వచ్చే చిన్న పొట్లాలు, ఒక పూటకి తినే సరిపడే అంత. సో దాన్ని ఎఫోర్డ్ చేయలేరు సామాన్యులు, ఎఫోర్డ్ చేయలేరు. నువ్వు సూపర్ మార్కెట్లో పెడితే నీ స్టాక్ అలా ఉండిపోతుంది, ఎవరు కొనరు. అలా అని నువ్వు పెద్ద షోరూమ్ తెరిసినా నీకు రాబడి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జస్ట్ షో ఆఫ్ చేయడానికే పెట్టుకోవాలి వాటిని. ఈ బిజినెస్ అలాంటిది. కానీ అయినా సరే నువ్వు ఎందుకు దిగావు అంటే సోషల్ స్టేటస్ కోసం. నెక్స్ట్ ఇప్పుడు ఏం జరిగింది ప్యారిస్ ఒలింపిక్స్ కథ ఏంటంటే, ప్యారిస్లో ఒలింపిక్స్ చూడడానికి వీళ్ళందరూ గబగబ గబగబా వెళ్ళిపోయారు ఆనందం తట్టుకోలేక, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ. సరే ఒలింపిక్స్ ఏమన్నా చూసావా అంటే వీళ్ళు కూడా ఏం పట్టుకెళ్లారు, ఈ అత్తమ్మాస్ కిచెన్ ఒక బ్యాగ్ నిండా పట్టుకెళ్లారు పొట్లాలని. అక్కడ క్రీడాకారులందరికీ ఇవ్వడం, ఫోటోలు తీసుకోవడం. ఆ ఫోటోలన్నీ వెబ్సైట్లో పెడితే మహా మహా స్పోర్ట్స్ పర్సన్సే, అంటే హెల్త్ కాన్షియస్ బాగా ఉన్న వాళ్ళే అత్తమ్మస్ కిచెన్ ఉప్మా తింటున్నారు, athamma kitchen పొంగల్ తింటున్నారు, athamma kitchen రసం తాగుతున్నారు, athamma kitchen పులిహోర తింటున్నారు అని వెబ్సైట్లో ఫోటోలు వేస్తాం. దాని ద్వారా అత్తమ్మ బా చూడు భలే తింటున్నారు, అరే రే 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 These people are eating, by భలే ఉంది అని అనుకుంటారు. ఇప్పుడు ఈ సోషల్ స్టేటస్ నీకు ఎలా మైనస్ అవుతుందో చెప్పనా? నువ్వు నిజంగా సోషల్ లైట్ పార్టీకి ఎక్కడికో వెళ్ళావు, నిచ్చుకు వెళ్ళిపోయావు, ఎదురుగా ఒక ఆవిడ వస్తుంది, ఏం పెట్టారంటే నా ఆవిడ అడగదు, ఆవిడకి తెలిసినా కూడా, ఎందుకంటే చచ్చినట్టు అంటగడతా ఉన్నావు. అత్తమ్మ మీరు తప్పకుండా ట్రై చేయాలి, ఖచ్చితంగా అబ్బా ఇరికిచ్చేసింది ఏంట, ఏ 1500 ఆడ పడేసారు, 4 పొట్లలు కార్లో పెట్టరా అంటారు. అంతే, వాళ్ళు తింటారో లేదో కూడా తెలియదు, కానీ ఖచ్చితంగా కొనాలి. నువ్వు ఎదురు పడితే అమ్మో ఎక్కడ అంటగడతామో అని భయం. సో నీకు ఎదురు పడాలన్న భయం ఇలాంటి బిజినెస్లు ఉంటాయి. సో ఓవరాల్గా జరిగింది ఇది. ఇది ఒక సోషల్ స్టేటస్ కోసం వీళ్ళు పెట్టుకున్న బిజినెస్ తప్ప దీనివల్ల ఎవ్వరికీ ఒరిగేది ఏమీ ఉండదు. జస్ట్ వెబ్సైట్లో 4 పొట్లాలు తయారు చేసి ఎప్పుడప్పుడు పెడతా ఉంటారు, కొనేవాడు కొంటాడు. మోస్ట్లీ వీళ్ళు కాంప్లిమెంటరీ ఇచ్చేవే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ప్రతిసారి ఏదో పెట్టారంట కదండి అనగానే ఆ యా యా అని చెప్పి రిచ్గా దాన్ని ప్రజెంట్ చేయాలి. ఎందుకంటే మీ స్థాయి వేరు కదా, ఊరికే పొట్లలు పాలిథిన్ కవర్లు వేసిగా తీసుకో అని ఇవ్వలేవు నువ్వు. నాలుగిటిని చాలా రిచ్గా ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి ఇదిగోండి గిఫ్ట్ ప్యాక్ మీకని, ఆ గిఫ్ట్ ప్యాకే ఉంటుంది ఒక 1000 రూపాయలు, ఆ రేంజ్లో నువ్వు ప్రజెంట్ చేయాలి. ఇది ఒక సోషల్ స్టేటస్ కోసం చేసే బిజినెస్లు వేరే ఉంటాయి, అండ్ నిజంగా ఎదగడానికి చేసే బిజినెస్లు కొన్ని ఉంటాయి. ఇది డబ్బులు తగడేసే బిజినెస్ అనమాట. దీనివల్ల ఎవరికి ఒరిగేదే ఉండదు. మోస్ట్లీ అందులో పనిచేసే ఎంప్లాయీస్ ఏమైనా లాభపడితే పడవచ్చు, అలా అని చెప్పి వాళ్ళకి 24 గంటల పనే ఉండదు, ఎప్పుడో కానీ ఉండరు కదా, అవన్నీ చేయాలి. సో అంతే, పెద్ద దీనివల్ల ఒరిగేదే.